జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి చాలా బాధాకరమని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు గోలా నరసింహ యాదవ్ తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సభ్య సమాజం తలదించుకునేలా ఉగ్రవాదుల దాడి ఉందని ఆయన ఆవేదన చెందారు. దాడిలో గాయాల పాలైన వారు వెంటనే కోలుకోవాలని భగవంతుని ప్రార్థన చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. సమాజంలో మానవీయ విలువలు మృగ్యమైపోయాయని తెలిపారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హేమంత్ యాదవ్, కరాటే చంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఏదైతే జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో చాలామంది పర్యాటకులు మరణించడం, అదేవిధంగా నిన్న కూడా విశాఖపట్నంలో ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికి వెళ్ళి వాటి వాళ్ళ కుటుంబాలను ఓదార్చి మనం చూసాం. భారతదేశంలో మొదటి నుంచి కూడా చూస్తే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాది దాడులు జరగడం మనం చూస్తున్నాం. ఈరోజు దేశం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దాడుల్ని అన్ని రాజకీయ పక్షాలు కూడా ఖండించడం, ఈరోజు కేంద్రంలో నిన్న నరేంద్ర మోడీ నాయకత్వంలో కేబినెట్ తీసుకున్న నిర్ణయాలు పాకిస్తాన్ పైన ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో వాటన్నిటిపైన కూడా దేశవ్యాప్తంగా కూడా ప్రజల యొక్క మద్దతు హర్షాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఉగ్రవాద దాడిలో ఎవరైతే మరణించారో ఆ కుటుంబాలన్నింటికి కూడా తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం తరఫున వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి ఆ దేవదేవుని మనోధైర్యాన్ని కల్పించాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, ఇలాంటి ఘటనలు ఇప్పుడు కూడా ఇంకా కూడా కాల్పులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా మరణాల సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా కూడా భారతదేశం ఎప్పుడు కూడా శాంతి సామరస్యాన్ని కోరుతూ మీరందరూ చూశారు, వేరే దేశాల పరిస్థితి ఏ విధంగా ఉన్నా ఇక్కడైతే మన పక్క దేశాలతో ఎప్పుడు కూడా ఒక మంచి దీన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో కూడా ఇతర దేశాలతో సఖ్యతగా మెలుగుతూ ఇలాంటి ప్రేరేపిత ఉగ్రవాద దాడుల్ని గతంలో కూడా ఏ విధంగా ఎదుర్కొన్నామో మన సైనికులకు సైనికులకు కూడా మనోధైర్యాన్ని, వాళ్ళ యొక్క ధైర్య సాహసాల్ని ఏ విధంగా ఇలాంటి ముష్కర్ల పైన కఠినంగా కూడా అణిచివేయడమే కాకుండా భారతదేశం పైన కన్నెత్తి చూస్తే వాళ్ళకి గుణపాఠం చెప్పే దాంట్లో మన సైన్యం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా ముందుకెళ్తుందో చూస్తాను. వాళ్ళందరికీ కూడా భారతీయులందరూ కూడా ఈరోజు ఇది ఒక గతంలో ఎప్పుడూ లేని విధంగా పర్యాటకులు చూస్తే భార్యాభర్తలు ఉంటే భర్తను చంపేయడం, ఈ విధంగా పిల్లల్ని చంపేయడం, ఇవన్నీ బాధాకరమైన సంఘటనలు. దీన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఖండించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.